నమస్తే, welcome to K6. Rotary club అంటే ఏంటి, ఎప్పుడు ప్రారంభించారు, దీని ద్వారా ఎలాంటి సేవలను అందిస్తున్నారు, ఇలాంటి ఎన్నో విషయాలు ఈరోజు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈరోజు మనతో రోటరీ జిల్లా 3150 గవర్నర్ శరత్ చౌదరి గారు ఉన్నారు. వారికి ముందుగా నమస్కారం చెప్పేద్దాం. నమస్కారం సార్.
నమస్కారం.
సార్, ముందుగా ఈ 3150 జిల్లా అంటే ఏంటి సార్?
3150 జిల్లా అంటే మన తెలంగాణ రాష్ట్రం మొత్తం, మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో ప్రకాశం, గుంటూరు జిల్లాలో ఉన్న రోటరీ క్లబ్స్ అన్నింటినీ రోటరీ వ్యవస్థలో రోటరీ జిల్లా 3150 అని. ఇక్కడ ఒక 110 క్లబ్బులు, ఒక 4500 సభ్యులు ఉంటారు.
ఓకే సార్, ఈ రోటరీ అనే పేరు ఎట్లా వచ్చింది, ఎప్పుడు ప్రారంభించారు, ఎక్కడ ప్రారంభించారు ఈ రోటరీ క్లబ్?
రోటరీ అనే ఆర్గనైజేషను 1905లో షికాగోలో ప్రారంభించారు. ఒక లాయరు, ఒక బొగ్గు వ్యాపారి, ఒక మైనింగ్ ఇంజనీరు, మళ్ళీ ఇంకొక బట్టల వ్యాపారి. వాళ్ళు మన ఫ్రెండ్షిప్ని పెంచుకుందాం, మనం ఒక బిజినెస్ నెట్వర్క్ పెంచుకుందాం అని ఆ ఐడియాతో స్టార్ట్ చేసి త్వరలోనే వాళ్ళు సేవా కార్యక్రమాలు కూడా మొదలుపెట్టారు. ఒక రెస్ట్ రూమ్ షికాగో పార్క్లో కట్టి. సో అప్పుడు నుంచి ఇప్పుడు దాకా ఆ ఒక్క నలుగురితో మొదలైన క్లబ్బు ఇప్పుడు ఒక 230 కంట్రీస్లో ఒక 30,000 క్లబ్బుల్లో ఒక 14 లక్ష సభ్యులుగా ఒక ఆర్గనైజేషన్, ఒక అంతర్రాష్ట్రీయ వ్యాప్తంగా ఒక ఆర్గనైజేషన్గా ఇప్పుడు ఆ రోటరీ అది.
ఓకే సార్, అలాగే మన ఇండియాలో చూసుకుంటే ఎప్పుడు ప్రారంభించారు, దాదాపుగా తెలంగాణలో కావచ్చు, ఇండియాలో కావచ్చు, ఎన్ని క్లబ్స్ ఉన్నాయి?
ఇండియాలో రఫ్లీ 2 lakh రోటరీ మెంబర్స్ ఉంటారు, 2 to 2.5 lakhs. 1920లో క్యాల్కటాలో స్థాపించారు ఇది. మన ఇండియాలో తెలంగాణలో ఒక 1950లో రోటరీ క్లబ్ ఆఫ్ హైదరాబాద్తో మొదలైంది. ఇప్పుడు ఒక 110 క్లబ్బులు ఉన్నాయి, ఒక 4000 రోటేరియన్స్, ఇంకొక 1500 రోట్రాక్టర్స్, అంటే యువగణ, రోటరీ యువగణ ఒక 1500 మంది ఉన్నారు. వీళ్ళందరూ కలిసి ఒక సంవత్సరానికి ఒక 30 కోట్లు వర్త్ ప్రాజెక్ట్స్ చేస్తూ ఉంటారు.
ఓకే సార్, దాదాపుగా ఎన్ని జిల్లాలో ఈ క్లబ్లు ఉన్నాయి, ఎంతమంది సభ్యులు ఉన్నారు సార్?
మన తెలంగాణలో మన దగ్గర 110 క్లబ్స్ ఉన్నాయమ్మా. ఈ 4000 రొటేరియన్స్ ఉన్నారు. అంటే రొటేరియన్స్ అంటే పీపుల్ అబౌట్ 25 ఫుల్ మెంబర్స్ అనమాట. అలాగే యువ మెంబర్షిప్ రోట్రాక్ట్ అని ఒకటి ఉంది, దాంట్లో ఇంకొక 1500 మంది ఉన్నారు మన జిల్లాలో.
ఈ రోటరీ క్లబ్ ద్వారా ఎలాంటి ప్రాజెక్ట్స్ చేస్తారు, ఇప్పటివరకు ఎలాంటి ప్రాజెక్ట్స్ చేశారు సార్?
రోటరీ ఫోకస్ ఏరియాస్ ఉన్నాయమ్మా రోటరీకి. ఫస్ట్ బేసిక్ ఎడ్యుకేషన్ లిటరసీ, అంటే విద్య. దాంట్లో స్కూల్ ఇంప్రూవ్మెంటు, పిల్లల్ని బెంచెస్ ఇస్తాం, క్లాస్ రూమ్స్ ఇంప్రూవ్ చేస్తాం, డిజిటల్ క్లాస్ రూమ్స్ తయారు చేస్తాం, టీచర్ ట్రైనింగ్ ఇంప్రూవ్ చేస్తాం. ఇట్లాంటి ప్రాజెక్ట్స్ చేయబడి ఉన్నాయి, ఇంకా కంటిన్యూ అవుతూ ఉంటాయి. ఇంకొకటి డిజీజ్ అండ్ ప్రివెన్షన్, అంటే వైద్య. సో మాకు డయాలసిస్ సెంటర్స్ ఒక 5 ఉన్నాయి. మన రోటరీ డయాలసిస్ సెంటర్స్ అన్నీ కలిపి నెలకి 5,000 డయాలసిస్ చేయగలం. అంటే మామూలుగా కాస్ట్ అయ్యే డయాలసిస్ 1800 2000 రూపీస్. కానీ మన రోటరీ సెంటర్స్లో ఇది ఉచితంగా అయినా చేస్తారు, లేకపోతే మ్యాక్సిమం 300 రూపాయలు తీసుకుంటారు. సో ఇది ఒక పెద్ద సేవ. అలాగే హాస్పిస్ ఉంది, అంటే టర్మినల్ ఇల్ పేషెంట్స్ అక్కడ వాళ్ళు వాళ్ళ ఆఖరి రోజులు అక్కడ గడపచ్చు, ఫ్యామిలీకి బర్డన్గా కాకుండా. అలాగే మనం చాలా హాస్పిటల్స్కి ఇంప్రూవ్మెంట్స్ చేసాం. ఇప్పుడు నిమ్స్లో మన పేడియాటిక్ కార్డియాక్ కేర్ సెంటర్ అని ఒకటి పెట్టుంది. అలాగే సిద్దిపేటలో అక్కడ ఒక పేడియాటిక్ కార్డియాక్ హాస్పిటల్లో ఆపరేషన్ థియేటర్స్ అన్నీ రోటరీ ఇచ్చింది. ఈ రెండు హాస్పిటల్స్ కలిపితే మనం 1800 children per year free heart surgeries చేయొచ్చు. ఇది రోటరీ చేసిన పని. ప్రతి జిల్లాలో ప్రతి హాస్పిటల్లో రోటరీ ఏదో ఒక ఎక్విప్మెంటు అక్కడ కొంచెం మెడికల్ ఫెసిలిటీ స్ట్రెంగ్తన్ చేస్తానని ఉంది. ఇప్పుడు మనకి నిజామాబాద్లో కూడా ఒక డిజిటల్ ఎక్స్రే త్వరలోనే వాళ్ళకి ప్రాజెక్ట్ శాంక్షన్ అయింది. త్వరలోనే వాళ్ళు ఆ ఎక్విప్మెంటు హాస్పిటల్లో స్థాపించుతారు. సో ఇలా and the biggest disease prevention ఏంటంటే 1985లో రోటరీ మొదలుపెట్టింది టు ఎండ్ పోలియో. అది రోటరీ ఐడియా, ఒక చిన్న క్లబ్ ఐడియా. ఇప్పుడు అది అంతర్రాష్ట్రీయంగా ఒక మూవ్మెంట్గా అయ్యి ఒక 300 కంట్రీస్ రోటరీతో జాయిన్ అయ్యి, WHO join అయ్యి, ఒకప్పుడు సంవత్సరానికి 3 లక్షల పిల్లలకి పోలియో వచ్చేది, 30 లక్షల పిల్లలు, సారీ 30 లక్షల పిల్లలకి పోలియో వచ్చేది. ఈ ఇయర్ కేవలం 33 పిల్లలకి. అదిను ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్లో వ్యాక్సిన్స్ అందని చోట్లలో, because of war అందని చోట్లలో, అక్కడ కాకుండా it is eradicated from the rest of the world. So Rotary in disease prevention చాలా గొప్ప పాత్ర.
సార్, ఇలాంటి ఎన్నో మంచి మంచి సేవా కార్యక్రమాలు చేపట్టింది. అలాగే ఇందులో భాగంగా సేఫ్ వాటర్ని కూడా అందించింది రోటరీ క్లబ్ అని చెప్పేసి విన్నాం. దీనికి సంబంధించిన వివరాలు ఏంటి? ఎంతమందికి సేఫ్ వాటర్ని అందించారు సార్?
ఇప్పుడు మన జిల్లాలో రోటరీ క్లబ్స్ కొన్ని టౌన్స్ ఉన్నాయి. ఆ టౌన్స్ సప్లై అంతా రోటరీ ఇస్తుంది. పర్చూరు అని ఒక టౌన్ ఉంది, వాళ్ళకి మనం రోటరీ ఫౌండేషన్ నుంచి ఒక గ్రాంట్ ఇచ్చాం, ఒక ఆర్ఓ ప్లాంట్ పెడతానికి. అది పెంచి వాళ్ళ ఒక సక్సెస్ఫుల్ సోషల్ ఎంటర్ప్రైజ్ లాగా 8 ఆర్ఓ ప్లాంట్స్ పెట్టారు. ఆ ప్రాంతంలో కనీసం ఒక 60,000 మందికి వాళ్ళు సేఫ్ వాటర్ ఇస్తారు. అలాగే నల్గొండ ఈ జిల్లాల్లో ఫ్లోరోసిస్ ప్రాబ్లం ఉంటుంది. సో మన రోటరీ జిల్లాలో దాదాపు 200 ఆర్ఓ ప్లాంట్లు విలేజెస్కి ఇచ్చి, ఇంకొక 60-70 ఆర్ఓ ప్లాంట్లు స్కూళ్ళకి ఇచ్చి, నా లెక్క ప్రకారంగా మేబీ ఎవ్రీడే ఒక 5 to 6 lakh people safe water provided by Rotary తాగుతున్నారు. సో ఇది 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 matter of great satisfaction for us.
Okay sir, అలాగే ఎన్విరాన్మెంట్కి సంబంధించిన ఏమైనా ప్రాజెక్ట్స్ చేస్తున్నారా సార్ రోటరీ నుంచి?
ఇది కూడా ఒక ఫోకస్ ఏరియా అమ్మా రోటరీకి, ఇది ఒక ఫోకస్ ఏరియా. సో ఎన్వైర్న్మెంట్కి సంబంధించిన చాలా రకరకాల ప్రాజెక్టులు చేస్తూ ఉంటారు. చెట్టు నాటుతాం ఒకటి. ఇప్పుడే మొన్న ఒక క్లబ్బు అహ్మదాబాద్ ఫారెస్ట్ రిజర్వ్లో వెళ్ళి ఒక 10,000 చెట్లు నాటింది. వాళ్ళు లాస్ట్ ఇయర్ కూడా నాటారు, ఈ ఇయర్ కూడా నాటారు. ఇంకో క్లబ్బు ప్లాస్టిక్ రీసైక్లింగ్ ప్లాంట్ పెట్టింది. సో మన బీచ్ ఏరియాస్లో అందరూ బాటిల్స్ పారేస్తూ ఉంటారు, అవన్నీ తీసి రీసైకిల్ చేసి అది లేక్ క్లీనప్ ప్రాజెక్ట్స్ కొన్ని క్లబ్స్ తీసుకున్నాయి, లేక్ రిస్టోరేషన్ ప్రాజెక్ట్స్ కొన్ని తీసుకున్నాయి. ఇలా ఎన్వైర్న్మెంట్కి సంబంధించిన ఎక్కడ అవసరం, ఏ ఏ ప్రాంతంలో ఏ అవసరం ఉందో అది కొంచెం పరిశీలించి రోటేరియన్స్ లోకల్గా యాక్షన్ తీసుకుంటున్నారు ఎన్వైర్న్మెంట్ ప్రొటెక్షన్ కోసం.
ఓకే సార్, దీంట్లో సభ్యులు ఎవరు అవుతారు? సభ్యత్వం తీసుకోవాలంటే ఏ విధంగా తీసుకోవాలి సార్?
రోటరీలో 2 టైప్స్ ఆఫ్ మెంబర్షిప్ ఉంటుందండి. ఒకటేమో రోట్రాక్ట్ మెంబర్షిప్. రోట్రాక్ట్ మెంబర్షిప్ అంటే బిలో 35 వాళ్ళకి స్టూడెంట్స్ అయినా అయి ఉండొచ్చు, యంగ్ ప్రొఫెషనల్స్ అయినా అయి ఉండొచ్చు. వాళ్ళు కేవలం $8 పర్ ఇయర్తో వాళ్ళు సభ్యత తీసుకోవచ్చు. They can join. వాళ్ళు ఒక 20 మంది కలిస్తే వాళ్ళకు రోటరీ క్లబ్, రోట్రాక్ట్ క్లబ్ ఫామ్ చేయొచ్చు. అలాగే కొంచెం ఎస్టాబ్లిష్ అయిన ఉద్యోగస్తులు, బిజినెస్ మెన్ను, లేకపోతే డాక్టర్స్, లాయర్స్ లాంటి ప్రొఫెషనల్సు, వీళ్ళు కూడా నేను ఒక వారానికి ఒక 2-3 గంటలు నా సొసైటీలో నా ఫ్రెండ్షిప్స్ పెంచుకుంటానికి, అలాగే కొంచెం సేవ అందించడానికి కమ్యూనిటీకి వీళ్ళు ఆ భావన ఉండేవాళ్ళు. ఇంకొకటి, వాళ్ళకి నెలకి ఒక 1000-2000 రూపాయలు ఈ యాక్టివిటీ మీద ఖర్చు పెడతంలో బాధ, ఇబ్బంది లేని వాళ్ళు రోటరీ మెంబర్షిప్ సీక్ చేయవచ్చు. వాళ్ళు ఎగ్జిస్టింగ్ రోటరీ క్లబ్లో అయినా జాయిన్ అవ్వచ్చు, లేకపోతే మేము ఒక 20 మంది ఇట్టా అంటే వాళ్ళు ఉందంటే ఏ రోటరీని వాళ్ళు కలిసినా వాళ్ళకి రోటరీ క్లబ్ ఎట్టా ఆర్గనైజ్ చేయాలి వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళని ఒక రోటరీ క్లబ్గా we can start a new Rotary club.
Okay sir, అన్నీ చూసుకుంటే మనం పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ ఉన్నాయి, దీనికి కావాల్సిన బడ్జెట్ అయితే చాలా ఎక్కువ ఉంటుంది. దీనికి కావాల్సిన ఫండ్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయి సార్?
అమ్మ, చాలా మటుకు ఫండ్స్ రొటేరియన్స్ నుంచి వస్తాయి, కానీ ప్రతి రోటరీ క్లబ్బు వాళ్ళ మెంబర్స్ నుంచి సేకరిస్తుంది. అలాగే ఫండ్ రైజింగ్ కూడా చేస్తారు. పెద్ద పెద్ద కార్పొరేషన్స్ రోటరీ పేరు మీద నమ్మకంతో కంపెనీలు డబ్బులు ఇస్తాయి. వాళ్ళ సిఎస్ఆర్ ఫండ్స్, రోటరీ పేరు అంటే ఒక ట్రస్ట్ వర్ది బ్రాండ్, అందుకనే వాళ్ళు ఇస్తారు. ఇది కాకుండా చాలా పెద్ద ప్రాజెక్ట్స్ అయితే మనం రోటరీ ఫౌండేషన్ అని ఒక ఇంటర్నేషనల్ నిధి, ఒక ఫౌండేషన్ ఉంది. అక్కడి నుంచి మనం గ్రాంట్స్ అప్లై చేసుకుని మేము ఈ ప్రాజెక్ట్ చేస్తున్నాము నిజామాబాద్లో ఉన్నా లేకపోతే ఇంకే ఏ ఊళ్ళో అన్నా మేము ఈ గ్రాంట్స్ ఈ ప్రాజెక్ట్ చేస్తున్నాము, మాకు మీరు కొంచెం గ్రాంట్ ఇవ్వండి అంటే వాళ్ళు ఇస్తారు. ఇప్పుడు మన నిజామాబాద్లో గవర్నమెంట్ హాస్పిటల్లో డిజిటల్ ఎక్స్రే ప్రాజెక్ట్ కూడా ఇంటర్నేషనల్ రోటరీ ఫౌండేషన్ ఫండింగ్తోనే చేస్తున్నారు. సో ఇదమ్మా ఇది.
ఓకే సార్, చివరిగా ఈ రోటరీ క్లబ్ నుంచి ప్రజలకి రెండు మాటల్లో చెప్పాలంటే ఏం చెప్తారు సార్?
ప్రతి ఊళ్ళో ప్రతి పేటలో ఎస్టాబ్లిష్డ్ ప్రొఫెషనల్స్ వాళ్ళ లోకల్ నెట్వర్కు ఫ్రెండ్షిప్ పెంచుకోవాలంటే, అదే విధంగా వాళ్ళు సమాజానికి సేవ అందించాలంటే ఒక ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్ పార్ట్ అవ్వాలి, నాలో కమ్యూనికేషన్ స్కిల్స్, లీడర్షిప్పు పెరగాలి అంటే Rotary is the right choice for them. So ఎందుకంటే ఇవన్నీ ఈ పర్సనాలిటీ డెవలప్మెంటు, సేవ, స్నేహం ఇట్లాంటి మిక్సింగ్ ఏం ఆర్గనైజేషన్లో ఉండదు. అందుకనే ఎవరు గనక they want to come forward for these things, ఆ ఇంట్రెస్ట్ ఒకటో రెండిట్లోనో మూడిట్లోనో ఇంట్రెస్ట్ ఉంటే they should join Rotary.
Okay sir, రోటరీ క్లబ్ గురించి ఎన్నో విషయాలు ఈరోజు మాకు తెలియజేసినందుకు K6 తరపున thank you sir. Okay, చూసారుగా రోటరీ క్లబ్ ద్వారా ఎన్నెన్నో మంచి కార్యక్రమాలు చేపడుతున్నారు. ఇలానే ఇది కొనసాగాలి, ఎన్నో సేవా కార్యక్రమాలు చేపట్టాలని చెప్పేసి K6 తరపున కోరుకుంటున్నాం. ఇది ఈరోజు ప్రత్యేకమైన అంశం. మరో అంశంతో మీ ముందుంటాం. చూస్తూనే ఉండండి మీ K6. Cameraman రంజిత్తో సంధ్య.